ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 18/6/2024 మంగళవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలితాలు మరియు పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, ఏకాదశి ఉదయం 6:24 వరకు ఉండి తదుపరి ద్వాదశి ప్రారంభమవుతున్నది. స్వాతి నక్షత్రం మధ్యాహ్నం 3:50 వరకు ఉండి తదుపరి విశాఖ నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 8:22 నుంచి 9:15 వరకు, తిరిగి రాత్రి 11:11 నుంచి 11:55 వరకు ముహూర్త వ్యాప్తి ఉందన్న విషయాన్ని గుర్తించండి. వర్జము రాత్రి 9:47 నుంచి 11:29 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3:26 నుంచి 5:02 వరకు. అమృత ఘడియలు ఉదయం 6:17 నుంచి 8:02 వరకు. సూర్యోదయం 5:46, సూర్యాస్తమయం 6:48. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా బాగుంది. వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, ప్రశాంతమైన జీవనం, అన్యోన్య దాంపత్యం. కొన్ని కొన్నిసార్లు కఠిన నిర్ణయాలు తీసుకున్న అనుకూలమైన ఫలితాలు కనబడుతున్నాయి. దుష్టతో దూరవర్జిత అన్నటువంటి సూత్రాన్ని మీరు పాటించే ప్రయత్నంలో మంచి అనుకూల ఫలితాలు పొందుకుంటారు. విదేశాలకు వెళ్లే నిమిత్తం ప్రయత్నాలు లాభాన్ని కలిగిస్తాయి. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలత, ఉద్యోగస్తులకి ప్రశాంతత, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం. ఇక share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభం. కళాకారులకి, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, విద్యాలయ వ్యాయామ చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభవంతమైన శుభ. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు. విద్యాలయ వ్యాయామ చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో శుభయోగాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి లాభం. రాజకీయ రంగంలో మంచి అనుకూలత. కళాకారుల క్రీడాకారులకు మంచి లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో, టైల్స్, టైర్ల వ్యాపారంలో లాభాలు. అలాగే విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార వృద్ధి పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెర్ల వారికి లాభవంతంగా ఉంటుంది. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పవచ్చు. వీరికి 3, 5 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. వస్తులాభము, వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, ఉద్యోగంలో ఉన్నత స్థాన ప్రాప్తి, అనుకున్న చోటికి బదిలీలు, విద్యార్థులకి విదేశాలు కూడా విద్యా ప్రాప్తి, బ్యాక్లాగ్స్ అన్ని కూడా పూర్తి చేసుకునే అవకాశం, మంచి వ్యక్తిత్వము, 10 మందిలో గౌరవాన్ని పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభాలు బలంగా ఉన్నాయి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా మంచి శుభయోగాలు, వస్తులాభము, వాహన యోగము, బెంచ్ మీద ఉద్యోగం ప్రైవేట్లో వెళ్ళడం, ప్రైవేట్లో ఉద్యోగం ఆన్ సైట్కి వెళ్ళడం, గొప్ప వ్యక్తులతో పరిచయం వల్ల ఈ కోర్టు తగాదాలు, కోర్టు బయట సమస్యలు పరిష్కారమయ్యే అవకాశాలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేయసీ ప్రియుల సఖ్యత, పెద్దల అంగీకారంతో ఒకటవడం. రాజకీయ రంగంలోనూ సినిమా రంగంలోనూ అభివృద్ధి బాగా ఉంటుంది. కళాకారుల, క్రీడాకారులకు లాభాలు ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు. కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాలు అనుకూలతలు, ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల ఇసుక వ్యాపారంలోను, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె ఉత్పత్తులు కూడా లాభాలు, వృత్తి ఉద్యోగాదులు లాభాలు, ప్రశాంతమైన జీవనం, ఆనందకరమైన సంపద, రుణ విమోచన, రోగనాశనం, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి. ఇటువంటి శుభకరమైనటువంటి యోగాలు పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మిథున రాశి వారి పర్వాలేదు, చాలా మంచి ప్రయోజనవంతమైనటువంటి పెద్దవారి యొక్క గొప్పవారి యొక్క ఆశీస్సులు, ఆత్మస్థైర్యము, బలం, ఆరోగ్య బలం, ఆనందకరమైన సంపద, చేతి నిండా సమృద్ధి అయినటువంటి ధనం ఉంటుంది. రుణ విమోచన, రోగనాశనాన్ని పొందుకోవచ్చు. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్ట యోగాలు, కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కూడా అనుకూలత, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ విన శుభవార్త వినవచ్చు, కుటుంబ సౌఖ్యం, ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగడం లేదా శుభవార్తలు వినడం, సంతాన వార్తలు లాంటివి వినడం, కోర్టు వివాదాల సమస్య పోవడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అభివృద్ధి, అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి మంచి అనుకూలత, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చును, నూతన వ్యాపార ప్రారంభం చేయవచ్చును, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, సినిమా రంగ లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్లకి లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను అనుకూలత, జ్యోతిష్య పరంగా మంచి లాభాలు, share market, speculation, communities, crypto currency, bit కాయిన్స్లో పెట్టుబడి పెట్టవచ్చు. ఆనందకరమైన శుభ ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కర్కాటక రాశి వారికి కూడా వాహన యోగము, విద్యాలాభము, మాతృ సౌఖ్యము, మాతృ సంబంధ వ్యక్తుల నుంచి శుభవార్త వినడం, విద్యాభివృద్ధి, ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వచన ఫలితం, అద్భుతమైనటువంటి శుభయోగాలు, ఇచ్చిన అప్పు తిరిగి వచ్చే అవకాశం, ఆర్థికమైనటువంటి అభివృద్ధి, వృత్తి ఉద్యోగాదుల లాభాలు, కొత్త కాంట్రాక్టులు పొందుకోవచ్చు, కళాకారులు క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార శుభయోగాలు, రాజకీయ రంగంలో కూడా మంచి అనుకూలవంతమైన శుభస్థితి, విద్యా ఉద్యోగ వ్యాపారాదులకే లాభం, ఆనందకరమైనటువంటి సంపద, ఉత్తమ స్థాయి వ్యక్తులతో పరిచయాలు పొందుకునే అవకాశాలు, డ్రైవర్లకి పెయింటర్లకి అనుకూలత, ఎలక్ట్రీషియన్స్ కొత్త కాంట్రాక్ట్ లభించడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావుతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలో, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైర్ల వ్యాపారంలో అభివృద్ధి, సోషల్ మీడియా సబ్ జర్నలిస్టుల వారికి అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెరువు లాభం, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical, pharma, cement, iron, ఇటుకలు, ఇసుక, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్కి లాభాలు, విద్యార్థిని విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, అకాడమిక్ పరీక్షలు కానీ, ఐఎల్సీ, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు కానీ, జీమాట్ లేదా ఎస్ఏటి లాంటి పరీక్షలు కూడా సంపూర్ణ విజయం సాధించే అవకాశం, వృత్తి ఉద్యోగాదుల లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితుల ఆదరణ, share market speculation, communities, crypto currency, bit coins లో లాభాలు పొందుకోవచ్చు. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధి, వ్యవహార లాభాలు, ఇలా అనేకమైనటువంటి శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. విలువైనటువంటి బహుమానం అందుకోవడం, ఆకస్మిక విదేశీయానం కూడా మీకు శుభాన్ని కలిగించబోతుంది. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 3, 6 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. సింహరాశి వారికి యాజ్ యూజువల్ శుభ ఫలితాలే కనబడుతున్నాయి. చాలా మంచి ప్రశాంతమైన ఫలితాలు, వృత్తి ఉద్యోగాది లాభాలు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెరువులకు అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి చాలా మంచి శుభయోగాలు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో శుభయోగాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, విదేశాల్లో మంచి క్రీడా ప్రదర్శన, పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశం, రోగనాశం, రుణ విమోచనం, గృహయోగం, పొలము లాభము, ధనయోగము, అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం లాభాలు, నర్సరీ తోటలు, పూజాదుల వ్యాపారంలోను, సోషల్ మీడియా, చటి జర్నలిస్టుల వారికి లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు లాభం, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలు కూడా అనుకూలంగా ఉండబోతోంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి చాలా మంచి అవకాశం, స్వదేశంలో విదేశాల్లో మంచి అనుకూలత, విద్యార్థి విద్యార్థి లాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, అన్ని రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి 8, 1 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కన్యారాశి వారికి జన ఆదరణ అంటే రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ రాశి వారికి తప్పక ఒక ఉన్నతమైనటువంటి పదవి లభించబోతోంది. కళాకారులకి, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తోవే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. మధ్యవర్తిత్వం నుంచి బయటపడవచ్చు. చిట్ ఫండ్, ఫైనాన్స్, విద్యాలయ, వ్యాయామ వ్యాపారంలో లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి లాభం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు. విదేశాల్లో, స్వదేశంలో విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో పదోన్నతులు పొందుకునే అవకాశం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభాలు. అలాగే ధనయోగం, ప్రశాంతమైన వ్యాపారం, భాగస్వామితో అనుకూలత, జీవిత భాగస్వామి కావచ్చు లేదా వ్యాపార భాగస్వామితో అనుకూలవంతమైన శుభయోగాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచా కర్మాగారంలోను, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉండబోతోంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శత్రునాశనం, మిత్రలాభం, వ్యవహార విజయం, వివాహ సంబంధ యోగ్యత, ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, కళాకారులకి, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలవంతమైన పదవి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లెల వారికి అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను అనుకూలవంతమైన స్థితి పొందుకోవచ్చు. సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమకు లాభాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను అభివృద్ధి పొందుకునే అవకాశం, వ్యాపార లాభం. వివాహ సంబంధ విషయాల్లో కుటుంబపరమైనటువంటి అనుకూలతలు, కుటుంబ సభ్యులతో అనుకూలవంతమైనటువంటి బాంధవ్యం, ఉమ్మడి ఆస్తుల్ని పంచుకోలేటువంటి అదృష్టయోగం, ఇచ్చిన మాట నిలబెట్టుకోగలగడం, ధనవృద్ధి, కార్యసిద్ధి, share market, speculation, commodities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, ఇచ్చిన ధనం తిరిగి వచ్చే అవకాశం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, అనుకున్నటువంటి వ్యాపార వృద్ధి పొందుకోవడం, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకుంటారు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల, జ్యోతిష్యమని కూడా మంచి లాభాలు ఉన్నాయి. విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical, స్వర్ణకార వ్యాపారస్తులు కూడా లాభాలు. అన్ని రకాల ప్రయోజనాల్ని పొందుకోగలిగే అదృష్టంగా చెప్పబడుతోంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృశ్చిక రాశి వారికి కాస్త నిదానంగా ఉంటే చాలు, అన్ని పనులు పూర్తవుతాయి. అంటే కాస్త ఓవర్ యాక్షన్ తగ్గించుకోవడం మంచిది, లేదా అధికమైన ఆలోచనలు తగ్గించడం మంచిది, అధిక ఖర్చులు తగ్గించుకుంటే మంచిది, వేగాన్ని తగ్గించుకుంటే మంచిది. అంటే ప్రతి విషయంలో అణిగి మణిగి ఉండడం, కాస్త మన వేగాన్ని మన ప్రవర్తనని తగ్గించుకుంటే ఇవాళ అన్ని రకాల శుభయోగాలు తప్పకుండా. విద్యా ఉద్యోగంలో బాగా రాణింపు, పొదుపు విషయంలో అనుకూలత, దుబారా నియంత్రించుకునే అవకాశం, పెద్దవాళ్ల మాట వినడం, విద్యార్థిని విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, ప్రశాంతమైన జీవనం, విదేశాల్లో విద్య ఉద్యోగ వ్యాపార ప్రాప్తి పొందుకోవడం. ఇక వ్యాపార విషయంలో చూసుకుంటే మత్స్యకారులకి, రొయ్యలు చేపల చెల్లెల వారికి లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, బొటిక్స్, బ్యూటీ పార్లర్, బ్యాంబు డిపో, బాణసంచ కర్మాగారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల, ఇసుక వ్యాపారంలో కూడా, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి వ్యాపారాల, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలత, రాజకీయ రంగంలో అనుకూలవంతమైనటువంటి పదవి కానీ ఉన్నతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు పొందుకోవచ్చు. కళాకారుల, క్రీడాకారులకి విదేశాల్లో అనుకూలం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి అనుకూలవంతమైన శుభస్థితి. వస్తువాహన సౌలభ్యాన్ని, విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని, విదేశాల్లో కూడా అనుకూలవంతమైనటువంటి విద్యా ఉద్యోగ వ్యాపార స్థితిని పొందుకుంటారు. ఆగిపోయిన పనులు పునఃప్రారంభమవుతాయి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. సంతాన వార్త వినొచ్చు. కోర్టు వివాదాలు సమసిపోయే అవకాశాలు, ఇలా అనేక రకాల శుభయోగాలు ఉన్నాయి. కాకపోతే వీరు చాలా ప్రశాంతంగా ఉండి అతి సర్వత్రా వర్జయేత్ అన్నటువంటి సూత్రాన్ని పాటిస్తూ మౌనంగా ఉంటూ మీ కార్యసిద్ధి పొందుకునే అవకాశం బలంగా ఉన్నాయి. ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి మరి ఒక అద్భుతమైనటువంటి ఒక జీవనం కొనసాగబోతోంది. అంటే ఉదాహరణకి ఎక్కడో 5 సంవత్సరాల క్రితం మొదలుపెట్టినటువంటి మీ యొక్క షేర్స్ కానీ వ్యాపారం కానీ ఈ రోజున అది అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. విదేశాలతో ముడిపడినటువంటి వ్యాపారం కానీ ఏదైనా ఒక అద్భుతమైనటువంటి శుభవార్త వింటారు. 10 ఏళ్లుగా కృత్రిమ సంతానం కోసము సహజ సంతాన ప్రయత్నం చేస్తున్న వారికి ఈరోజు మీకు కన్సీవ్ అవ్వడం కానీ, ఈరోజు మీకు ఒక పుత్రుడు కానీ పుత్రి కానీ ఉదయించడం కానీ జరగబోతోంది. అటువంటి శుభవార్త కూడా వింటారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఒక ముఖ్యమైన పని ఈరోజు పూర్తి చేసుకుంటారు. చిత్ర నిర్మాణంలో ఈ రాశిలో ఉన్నటువంటి వ్యక్తులు, ఇక్కడ మరొక మీకు చిన్న నేను ఒక కరెక్షన్ చేయాలండి. గత నేను ఎలక్షన్ టైంలో, ఎలక్షన్ ముందు నేను ఈ రాశుల వారు గెలుస్తారని చెప్పినప్పుడు ఒకటి కింద కామెంట్ చేస్తాను. ఏ రాశుల వారు అంటారు కానీ ఏ పేరు చెప్పడానికి కొద్దిరన్నా కొద్ది ఇంగిత జ్ఞానాన్ని ఆలోచించండి. ఏ రాశి వాళ్ళంటే వారి వారి రాశి వారు తెలిసిపోతుంది. ఒకవేళ మీ నాయకుల యొక్క రాశి మీకు తెలిసిపోతే వాళ్ళు గెలుస్తున్నట్టే కదా. ఆలోచించండి. ఆ రాశిలో ఇప్పుడు శ్రీనివాసరావు అనే పేరు ఉంటే తులారాశి అవుతుంది. కొన్ని వందల మంది ఉంటారు. నువ్వు అక్కడ ఎలక్షన్ నిలబడే వాళ్ళు 2000 మంది. దాంట్లో ఎవరు తులారాశి నాకేం తెలుస్తుంది? ఆ తులారాశిని మీ నాయకుడు మీకు తులా తెలుస్తుందిగా, వాళ్ళు గెలుస్తారని చెప్పడం నా ఉద్దేశం. ఓడిపోతారని చెప్పి ఓడిపోతారని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పేరుంది, అది మిథున్ రాశి మీన రాశిలోకి వెళ్తుంది. అది మీన రాశి మిథున్ రాశి అనేది వాళ్ళు గెలుస్తున్నా తెలుస్తుందిగా, అది గెలుస్తారని చెప్పానుగా నేను. అంతే తప్ప ప్రతి ఒక్కదానికి అడ్డదిడ్డమైన కామెంట్ చేసేటువంటి ప్రక్రియని ముందు మానేయండి, ఆలోచించండి. ఒక ఆవిడ వచ్చేసి మొన్న మధ్య నేను ఏదో ఆఫీసర్ నేను, మీరు అలా చెప్పకూడదు అని చెప్తారు. నాకు 60 years old, so what? నువ్వు 60 years అయితే ఏంటి, 8 years అయితే నాకేంటి? కామెంట్ చేసేటప్పుడు ఏం చెప్తున్నావు అనేటువంటి విషయాన్ని వినాలి ఫస్ట్. ఆ విషయం చెప్పదగిందా చెప్పదగనిదా, నేను తప్పుడు సమాచారం ఇచ్చానా, నేను వేడు నాకు వద్దన్నానా, లేకపోతే నేను యజ్ఞయాగాలు చేస్తా డబ్బులు ఇమ్మని చెప్పానా? నీకు నచ్చితే జన్మజాతకం చూయించుకు నాతోని, లేదా ఇంకెవరికైనా చూయించుకోండి. ఆ చూయించుకునే విషయంలో అపాయింట్మెంట్ తీసుకోండి. ఆ వ్యక్తి మాత్రం నన్ను కన్సల్ట్ అవుతాడు. మీరందరూ నన్ను కన్సల్ట్ అయ్యి మీరు నాకేం కోటి రూపాయలు ఇవ్వట్లేదు కదా, ఎందుకు టక్కున కామెంట్ చేస్తారు? చదువుకున్న విజ్ఞులు, విజ్ఞత లేని వాళ్ళు. ఇక్కడ ఆ రాశికి ఉన్నటువంటి ఫలితం ఆ రోజు బలంగా ఉంది చెప్పడం నా ఉద్దేశం, అంతే తప్ప నేనేదో నాకు తెలిసిన వాళ్ళే. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను చెప్పినటువంటి రాష్ట్రంలో ఆయన కూడా ఉన్నాడు గెలుస్తున్న విషయంలో. ఆయన గెలుస్తాడు, ఆయన టీం గెలిచే అవకాశాన్ని స్పష్టంగా చెప్పాను నేను. కాబట్టి నేను చెప్పలా, వారికి ఉన్నటువంటి ఈ జనన సంబంధించినటువంటి విషయాలు ఉన్నటువంటి విషయాన్ని అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఇంచుమించుగా తీసుకోవడం, జన్మ నక్షత్రాన్ని నామ నక్షత్రాన్ని రెండు కలిపి వాళ్ళు వాళ్ళు గెలుస్తారని చెప్పాను. అంతే తప్ప నేనేమి గొప్పగా చెప్పిందే లేదు. మ్యాథమెటికల్ ఇన్ఫర్మేషన్ ఈ ప్లానెట్ పొజిషన్లో ఉన్నప్పుడు వీళ్ళు గెలుస్తారని చెప్పడం, దానికి నాకు చాలా మంది నన్ను అప్రిషియేట్ చేస్తూ పెట్టారు. నేనేమి ఉప్పొంగిపోవడం లేదు, అది నా యొక్క పరిశీలన వరకు మాత్రమే. కాబట్టి నేను ఇదివరకు ఒకటి రెండు సార్లు నేను ఫెయిల్ అయిన విషయం నేను కూడా ఒప్పుకుంటాను, అంతే తప్ప దీంట్లో పిచ్చి. ఎందుకంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళు కామెంట్ చేశారు అప్పుడు కాబట్టి, అందుకే ఈ రాశిలో చెప్పాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి కామెంట్ చేయండి. అది సరే. ఏదేమైనా రాశి వారికి అనుకూలంగా ఉంది. ధన ధాన్య విద్యా ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వచ్చే అవకాశాలు, ఉద్యోగ విద్యా లాభాలు పొందుకోవడం, వస్తువాహన సౌలభ్యం, సోషల్ మీడియా శాటిలైట్ లో మంచి లాభాలు పొందుకోవడం, ఆత్మీయుల కలయిక, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం, ఏదైనా కొత్త వస్తువుని కొత్త ఉద్యోగాన్ని పొందుకోవడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్ట్ వెళ్ళడం, ప్రాజెక్టులో ఉద్యోగం ఆన్ సైట్కి వెళ్ళడం, విదేశాల్లో ఉన్న వారికి స్థిరమైన నివాస యోగ్యత, గ్రీన్ కార్డ్ PR పొందుకునే అవకాశాలు, విద్యాలయ వ్యాయామ చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా సిమెంట్ ఐరన్ ఇటుకలు ఇసుక వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఈ రాశి వారికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి మంచి నిర్ణయాలు తీసుకోవడం, మంచి వ్యక్తులతో సహచర్యం, అనుకూలవంతమైనటువంటి జీవిత భాగస్వామితో ముందడుగు వేయడం, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవడం, ఈ విచ్ఛిన్నమైనటువంటి కుటుంబాలన్నీ కూడా అనుకూలంగా సాన్నిహిత్యంగా ఉండడం, మంచి వ్యక్తులతో పరిచయం, కుటుంబ వృద్ధి, ఆస్తి పంపకాలు అనుకూలత, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో అనుకూలవంత స్థితి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కానీ, కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ మద్యపాన హోటల్ వ్యాపారంలో కానీ, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమలో కానీ, బొటిక్స్ బ్యూటీ పార్లర్ బ్యాంబు డిపో బాణసంచ కర్మాగారం, టైల్స్ టైల్ల వ్యాపారం ముద్రణాలయంలో కానీ మంచి అనుకూలవంతమైన వృద్ధి పొందుకోవచ్చు. అలాగే రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో మంచి లాభాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవడం, విద్యార్థులు విద్యాలాభాలు, ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభాలు, రోగనాశనం, రుణ విమోచనం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ఆర్థిక ఆనంద శుభయోగాల పరంపర, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకునే అదృష్టయోగం, ధన వృద్ధి, కార్యసిద్ధి, ప్రశాంత జీవనం, కన్సల్టెంట్ ఆధారపడవచ్చు, మ్యారేజ్ శుభవార్త వినవచ్చు, వైద్యులకు వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెరువులకు అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ లాభం. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు లాభాలు. Share market speculation, communities, crypto currency, bit coins లో లాభాలు పొందుకునే అదృష్టం ఉంది. ఈ రోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి కూడా అనుకూలవంతమైన ఫలితాలు కనబడుతున్నాయి. చాలా మంచి ఆర్థిక విషయాలు వెసులుబాటు, రుణ విమోచనం, రోగనాశనం, మాతృ సౌఖ్యం, పితృ సౌఖ్యం, సోదరులతో సఖ్యత, కుటుంబపరమైనటువంటి అభివృద్ధి, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు తీర్పు అనుకూలంగా రావడం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, అలాగే నూతన వస్తు వాహనాదులు కొనుగోలు చేయడం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, సూపర్ మార్కెట్, కిరాణా సంబంధ వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకి ఆర్థిక లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలం. మిత్రుల సహకారం వల్ల విదేశాల్లో కూడా స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, పిఆర్ లాంటిది పొందుకునే అవకాశం, విద్యాలాభం, ఉద్యోగ పరిపూర్ణత పొందుకోవడం, ఉద్యోగంలో అనుకున్న చోటికి బదిలీలు పొందుకునే అవకాశం. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో లాభాలు పొందుకోవచ్చు. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తొందరపాటుతనాన్ని కొద్దిగా కంట్రోల్ చేసుకోండి. అంటే అనవసరమైనటువంటి నిర్ణయాలు, హడావుడి నిర్ణయాలు తీసుకోకండి చాలు, మిగతా అంతా బాగా ఉంది. వివాహ సంబంధ చర్చలు ఉంటే మీరు మౌనంగా ఉండండి, పెద్దవాళ్ళు మాట్లాడతారు. కానీ ఈరోజు మీరు శుభవార్తలు వింటారు. విద్యాలాభం, ఉద్యోగ లాభం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, అలాగే ప్రయోజనవంతమైనటువంటి వ్యక్తులతో పరిచయం, విద్యార్థుల లాభాలు, ఉద్యోగస్తులకి లాభాలు, మత్స్యకారులకు సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్వాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి, కుటుంబ వృద్ధి, సత్సంతాన ప్రాప్తి, విద్యార్థిని విద్యార్థికి లాభాలు, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు ఆదరణ, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, ఆనందకరమైనటువంటి సంపద పొందుకోవచ్చును. విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినోదాలకి, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉండబోతోంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.